కామెంట్స్ ఈ మధ్యన మనకు పెట్టడం మానేశారు.
నువ్వు అడగట్లేదంట. ఇంట్లో కోడలు ఉంటే ఆ కోడలు ఎవరు ఏం చేస్తారంటే బోరింగ్కి వెళ్ళి వాటర్ తేవడము, నీళ్ళు తేవడము గట్రా చేస్తారు.
మిషన్ కుట్టాను కదా. వంశీ తప్ప ఖాళీగా కాదు కానీ ఏంటే
ఖాళీగా ఉంటే పిండేడలు పెట్టుకో కానీ ముచ్చట్లు పెట్టుకోకు. ఖాళీగా ఉంటే పిండేడలు పెట్టుకో కానీ ముచ్చట్లు పెట్టుకోకు.
గమేన్ పట్టుకొని వెళ్ళిపోతామా? కూర్చోవచ్చు గట్టిగా.
కూర్చోరా.
పొంగిపోయింది పాలు. ఇది పక్కన పెట్టేసి తాలింపు పెట్టాలి. చిన్న కళాయిలో తాలింపు పెట్టినా అంటే కూర ఉంది దొండకాయ. ఇందులో తాలింపు పెడతాను. పాలు అయితే అనవసరంగా పొంగిపోయింది, బట్ పాలు పొంగితే మంచిదే అంటారు. మిరపకాయ, ఆవాలు, మిరపకాయ, జీలకర్ర వేద్దాం. ఆంటీ పోపుకి ఏమేమి వేయాలి? వంశీ వాళ్ళ అమ్మకి బాగాలేదని వంశీ టిఫిన్ వేసేస్తున్నాడు అనమాట. ఏటేటి తెచ్చా వంశీ?
పూరి ఇడ్లీ.
అడుగు, ఒకటి సరిపోద్దా?
పూరి చాలా తినలేదు మా అమ్మ.
బంగాళదుంప కూర అవ్వలేదా?
ఏది ఇచ్చాడు? ఇది కొంచెం ఇచ్చాడు, అసలు కట్టట్లేదు ఏది కూరలు. వాళ్ళు స్లోగా ఉన్నారు అసలు.
నిన్న ఎక్కువ కట్టారా?
కట్టమంటే అలా కడుతున్నాను నెమ్మదిగా. చిన్న ఆయన టప్ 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 కట్టే ఉన్నారు.
కూర కొంచెం వేసి.
నేను దీపం సెకండ్ టీ అనమాట ఇప్పుడు పెడతాను. ఇది కొంచెం క్లీన్ చేసి నా పూజ అదంతా అయితే అయిపోయింది. టీ అయితే పెడుతున్నాను. టిఫిన్ కానీ చట్నీ కానీ ఒట్టిది ఎలా తింటారా? వద్దు నాకు. బూస్ట్ కొంచెం కలుపుతాను. నాకు కాదు, మా అత్తయ్య అనమాట. నాకు టీలో కలుపుకుంటే నచ్చదు. మామూలుగా అయితే మా అత్తయ్య కలుపుకుని సెకండ్ టీ కూడా పెట్టేవారు. ఇప్పుడేమో బాగాలేదు కదా, సో మా అత్తయ్యకి బాగాలేదని అయితే మిషన్ అయితే కుడుతున్నాను అనమాట. ఎవరికి అర్జెంటుగా కావాలి అంటే నైటీలకి అయితే తిరిగి కుట్లేస్తున్నాను. వాళ్ళ పాప ఎవరో ప్రెగ్నెంట్తో ఉందంట, సో వాళ్ళకి అవసరం అనేసుకొని నైటీలు అయితే నిన్న నైట్ తెచ్చారు. ఇవైతే వేయమని చెప్పారనమాట. మా అత్తయ్యకి చూస్తే స్ట్రిప్ ఏదో అంటారు కదా, చేతికి ఇంజక్షన్ కోసం అయితే పెట్టారు. సో నేనైతే కుడుతున్నాను అనమాట.
అమ్మకి బాగాలేదు కదా, అసలు అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట ఆ మిషన్ కుట్టడం కోసం. నాకు కూడా మధ్యాహ్నం ప్యాకింగ్స్ ఉన్నాయి. మార్నింగ్ కొంచెం లేట్గా లేసాను, లేచి తినేసాను, అంటే స్నానం చేసేసి తినేసాను అనమాట. మధ్యాహ్నం 2కి స్టార్ట్ చేస్తాను ప్యాకింగ్స్ అయితే. దగ్గర దగ్గర ఇంకొక 4 ప్యాకింగ్స్ అయితే ఉన్నాయి. ప్యాకింగ్స్ పర్లేదు వస్తున్నాయి, ఎందుకంటే స్టాక్ వచ్చింది కాబట్టి ఆర్డర్స్ అయితే వస్తాయి అన్నమాట. సో వాటి వీడియోస్ తీయడం వీటిలో కొంచెం బిజీ అయిపోయి బ్లాగ్స్ అనేవి అంటే ఎక్కువగా పోస్ట్ చేయలేకపోతున్నాం. అంటే పెడుతున్నాము, 10 minutes అలా పెడుతున్నాము, ఎక్కువ లెంత్ పెట్టట్లేదు అనమాట. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే.
అసలు అయితే పడుకుందన్నమాట. సో ప్యాకింగ్ వేసి వద్దామంటే వర్షం అయితే బీభత్సం పడిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు. అసలు లెగిస్తే కొంచెం టీ తాగేసి ఆ తర్వాత వెళ్ళి ప్యాకింగ్స్ అయితే మ్యాక్సిమం వేద్దాం. ఏం చేస్తున్నావు అసు?
మనకు వచ్చిన కామెంట్స్ చదువుతున్నాను వంశీ.
సో అసలు అయితే దానికి వచ్చిన కామెంట్స్ అవుతుందంట.
నువ్వు ఆల్రెడీ రిప్లైస్ ఇస్తావు.
నేనైతే పార్సల్ వేసి వస్తాను అసలు 180 రూపాయలు అయిందంట.
ఏ ఊరు అసలు అది?
ఏ ఊరంటే అనపర్తి.
అది ఎక్కడుంది?
అనపర్తి అంట. అనపర్తి అయితే వేస్తావు. ఇంకా రేపు ఉన్నాయి కొన్ని. నిన్న వచ్చాయి కదా 32 చనిపోయాయి కదా, మరి చెప్పాను 19 పంపించాం పేర్లు, మిగిలిన చనిపోయాయని చెప్పాను. మరి రేపు చేస్తాం. రేపు ఎక్కడికైనా వెళ్దాం ఏంటి అసలు?
ఎక్కడికి వెళ్తాం?
చెప్పు నువ్వే.
ఎల్లుండి ఊరు వెళ్ళాలి వంశీ మనం.
ఎందుకు
వారాలు
చేయరన్నారన్నా?
చేస్తారు, వారాలు అవుతాయి. పొలాలకు పూజ చేస్తాము,
నేను రాను, నువ్వు వెళ్ళాక నువ్వు తిను.
మటన్ పెడతారు వంశీ, నీకు ఇష్టం కదా,
అయినా సార్ నువ్వు తిను. మటన్ పెడతారంటే మనం వెళ్ళాలి, మటన్ కోసం వెళ్తాము ఫ్రెండ్స్ మనం ఎప్పుడైనా.
వెళ్ళాలా తప్పదు. వంశీకి మటన్ అంటే చాలా ఇష్టం అనమాట. మటన్ అని పేరు పెట్టగానే నోరు లాగేస్తుంది మా వంశీకి. అదే బొగ్గల్లా.
అసుకి గొంతు ఆపరేషన్ అయినట్టు స్లో వెళ్తారనే చెప్తారు. పోనీ కింద మాట్లాడితే ఒక అర్థం పర్థం ఉంది.
వంశీ ఒకటి చెప్పనా, కింద టోనే అలవాటు అయిపోయింది, గట్టి మాటలు రావట్లేదు.
సో మీద కూడా అలానే మాట్లాడాలా? నాకు వస్తుంది ఇది.
నువ్వు ఇంట్లో మాట్లాడట్లేదు కదా అందుకోసం.
సో అదనమాట. వారాలు అంట అసు వాళ్ళ ఊర్లో. సో వారాలకి అయితే వెళ్ళాలి అంటే నేను వెళ్తానో లేదో తెలీదు, అసు అయితే ఖచ్చితంగా వెళ్తుంది.
బుధవారం రా వంశీ నువ్వు. కాదు, నువ్వు బుధవారం రా.
నువ్వు ఎప్పుడు వెళ్తావు?
నేను మంగళవారం వెళ్తాను.
ఎందుకు మంగళవారం ఎందుకు?
రాత్రికి మా ఊరు గ్రామ దేవతకి ఫస్ట్ పసుపు కుంకాలు అవన్నీ ఇస్తాము. ఇచ్చేసి తర్వాత రోజు మటన్ వాటర్ తెస్తాము. కూర కోసి వండుతాం.
అయినా ఒకటి చెప్పు, నువ్వు మీ ఇంట్లోనే ఎందుకు ఎక్కువ ఉంటావు అసలు?
ఏదో ఎవరు అన్నారు వంశీ? ఏమో నాకు అలా రాసి పెట్టుందేమో.
ఎప్పుడన్నా ఎప్పుడెళ్ళినా అక్కడే ఉంటుంది, అక్కడికే వెళ్తూ ఉంటుంది. అసలు అదే అర్థం కాదు, పిచ్చెక్కిపోద్ది నాకు.
కటింగ్ చేసుకో వంశీ, పేకదు. ఏ కటింగ్ చేసుకో.
నేను హెయిర్ స్టైల్ పుష్పలా పెంచుతున్నాను, అందుకే
మీకు ఇది ఏ యాంగిల్లో పుష్పలా కనిపిస్తుందో నాకు ఆన్సర్ అవ్వండి ఫ్రెండ్స్.
పుష్పలా పెంచుతున్నా ఫ్రెండ్స్.
వాళ్ళ దగ్గర నించోవా చిన్నగా? అక్కడికి వెళ్తావు ఇక్కడికి వస్తావు, ఇదే ప్లేస్ లేదు చూపించడానికి.
వ్లాగింగ్ అంటే అలానే ఉంటుంది అసలు, అటు ఇటు తిరగాలి.
వ్లాగింగ్ కాదు వంశీ, మనది డైలీ రొటీన్.
డైలీ వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్.
వ్లాగింగ్ అంటే ఒక ప్లేస్ చూపించడం. యా,
అందుకు
ఇదట పుష్ప హెయిర్ స్టైల్ అట వంశీ.
చీకటైతే అయిపోతుంది. నీకు ఒకటి చెప్పనా, అల్లక్కడ ఒకరు ఉన్నారు చూడు, అల్ల ఇంటి మీద నువ్వు స్ట్రైట్ చూడు, స్ట్రైట్గా చూడు, అల్లక్కడ చూడు, చాలా దూరంగా.
ఎల్లక్కడ ఏది ఎక్కడ? ఇద్దరు ఎవరో ఉన్నారా?
ఆ ఇంట్లో ఒక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి జిమ్కి వస్తుంటాడు, మన వ్లాగ్స్ చూస్తాడంట.
<laughs>
చెప్తున్నా మీ వ్లాగ్స్ చూస్తాను బ్రో నేను అంటున్నాడు. నాకన్నా పెద్దోడలే, ఒక 1 year పెద్ద అనుకుంటా I think.
చిత్తం.
So ఏమో మరి అనుకుంటున్నాను.
అది లైన్గా ఉన్నాయి. ఎన్ని 6 కార్లు.
సో మన వ్లాగ్స్ అయితే మా ఊరు వాళ్ళు చాలామంది చూస్తారనమాట, కానీ కామెంట్ బెటరు. సో ఎవరు చూస్తున్నారో తెలియట్లేదు, మీరైతే కామెంట్ పెట్టండి, ఎవరు చూస్తున్నారు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ పెట్టండి. వీడియోస్ని ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే,
కామెంట్స్ ఈ మధ్యన మనకు పెట్టడం మానేశారు వంశీ.
నువ్వు అడగట్లేదంట,
<laughs>
అసలు అడగట్లేదని మీరు కామెంట్లు పెట్టట్లేదు అనుకుంటున్నాను.
అదేం లేదు కానీ అప్పుడు కామెంట్స్ వచ్చి లైక్స్ వచ్చి, ఈ మధ్యన మాకు కామెంట్స్ రావట్లేదు.
నా ఓవర్ యాక్షన్ వల్ల ఎవరు చూడట్లేదు అని చెప్తున్నావు.
ఇప్పుడు ఈరోజు మనది టూ మచ్ ఓవర్ యాక్షన్ అన్నారు నన్ను మధ్య ఉదయం పెట్టిన వ్లాగ్.
అయినా మనం ఎందుకు అసలు ఎక్కువ ఎవరిని తలుచుకోకూడదు, అసలు మన పని ఏదో మనం చేసుకుంటూ పోవాలి.
అవును,
అందుకే ఇకపై నెగిటివ్ కామెంట్స్ కూడా మేమేం రిప్లై ఇవ్వట్లేదు. మీరు మంచిగా పెట్టండి, ఎవరైనా సరే మంచిగానే మేము రిప్లై ఇస్తాం. మీరు చూడొచ్చు, మంచిగా పెట్టిన ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తున్నాము.
జబ్బులు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
సో అదనమాట, చీకటి అయిపోతుంది మొత్తం. ఇటు నుండి లైటింగ్ కొంచెం వస్తుంది కాబట్టి కొంచెం వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాము.
నిమిషాలు అక్కడ జాంకాయ ఉంది,
ఈరోజు 2 వ్లాగ్స్ పెట్టాం. నైట్ వ్లాగ్ చూస్తారో చూడరో తెలియదు.
అందుకే మధ్యాహ్నం నైట్కి పెట్టద్దులే. ఈరోజు మీకు ఒకటి తెలుసా, వంశీ అయితే వాటర్ తెచ్చాడు అనమాట. అక్కడ బోరింగ్ ఉంది అక్కడ.
నువ్వేమి కాలేదు. ఇంట్లో కోడలు ఉంటే ఆ కోడలు ఎవరు ఏం చేస్తారంటే బోరింగ్కి వెళ్ళి వాటర్ తేవడము, నీళ్ళు తేవడము గట్రా చేస్తారు.
నేను మిషన్ కుట్టాను కదా, అక్కడ నా దగ్గరదైతే <laughs> కాదు, ఇక ట్యాప్ది అయితే నేను తెచ్చేసేదాన్ని.
నువ్వేం నా చేత చెప్పిస్తున్నావు.
అక్కడికి వెళ్ళి తేవాలి. నేను ఉన్నది ఎంత ఉన్నాను, ఎంత ఉన్నావు నువ్వు, ఎంత ఉన్నావు.
మరి అలాగే తేవాలి. నేను మరి తేలేదండి.
చెప్పు, ఏంటి దిగాలుగా ఉన్నావు?
అది జాంకాయ ఉంది, ఎలాగొస్తుందని ఆలోచిస్తున్నాను. తీయచ్చు కదా.
ఇంకేంటి అసలు అప్డేట్స్?
అప్డేట్స్ అయితే ఊరెళ్ళి ఫస్ట్ టైం అనమాట మా పొలానికి పూజ చేస్తున్నాను.
ఆల్రెడీ చేసావు కదా,
అప్పుడు నా పేరు మీద లేదు, ఇప్పుడు నా పేరు మీద అయితే వచ్చిందనమాట.
అప్పుడు ఉంది
లేదు. సో
అదంతా చెప్తావా?
ఏమంది పొలం ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ మేము వ్యవసాయం చేసుకుంటాం. వంశీ దగ్గరుండి దున్నుతాడు. వచ్చా నీకు దున్నడా?
వచ్చు.
కాలు పెట్టమంటేనే బురద అంటావు, నువ్వు దున్నుతావు అది. ఎలా చేస్తారు చెప్పు వంశీ వ్యవసాయం అంటే? ఫస్ట్ ఏం చేస్తారు?
నాకేంటి తెలుసు.
మరి తెలియకుండా నువ్వు అనేస్తున్నావారా? ఆ ట్రాక్టర్ కొనుక్కొని మన పొలం మనం చేసుకుందాం వంశీ, ఇవన్నీ కాదు.
ట్రాక్టర్కి 5 లక్షలు అంటారు. 5 లక్షలు 10 లక్షలు ఉంటుంది.
అవును, అప్పుడు వేరే వాళ్ళది కూడా దున్నొచ్చు. అప్పుడు మనకి డబ్బులు వస్తాయి కదా, పైసా పరమాత్మ. ఒకసారి చెప్తాను, తూనెక్కి దారం కట్టు వంశీ,
గబ్బిలం రట్టేసిగలరు నీ మీద.
గబ్బిలం గట్రా అట్టేయదు.
అసుదు అలాగా కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాడు. మీరు కూడా మీ వైఫ్ అండ్ హస్బెండ్స్తో మీరు ఇలా ముచ్చట్లు పెడతారా లేదంటే కామెంట్ చేయండి. మీకు ఇష్టమా కాదా?
ప్రజెంట్ అయితే
ప్రజెంట్ అయితే
ఖాళీ కదా ఫ్రెండ్స్, అందుకే ముచ్చట్లు పెట్టుకుంటున్నా. వంశీ బిజీ తప్ప ఖాళీగా కాదు కానీ ఏంటే
ఖాళీగా ఉంటే పిండడాలు పెట్టుకోగానే ముచ్చట్లు పెట్టుకోకు. ఖాళీగా ఉంటే పిండడాలు పెట్టుకోగానే ముచ్చట్లు పెట్టుకోకు.
లేదు, వంశీ బిజీలో వంశీ ఉన్నాడులేండి. నేనే ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాను. వంశీ అయితే ఫిషెస్ బిజినెస్ అయితే చేస్తున్నాడు కదా, ఆ ప్యాకింగ్లో నేను నిజమే చెప్తున్నాను.
నేను అలా చెప్పమన్నానా?
ఆ ప్యాకింగ్లకి నా వంతు నేను హెల్ప్ అయితే చేస్తున్నాను. ఇంట్లోనే కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాను అనమాట. అయినా ఖాళీగానే ఉన్నాను అనిపిస్తుంది.
అవును, లేకపోతే ఉపాధి పనికి వెళ్ళిపోవచ్చు, రోజు పని ఉంటుంది.
మనకి బాప నిజమే, వెళ్ళిపోయి నాకు రేట్ చేయక్కర్లేదు వంశీ, ఒక గమేన్ పట్టుకొని వెళ్ళిపోతామా, అది కూర్చోవచ్చు గట్టు కిందన గమేన్ వేసుకుని దాని మీద.
కూర్చోడు కరువు పని, కరువు పనికి వెళ్ళిపోవడమే.
కరువు పని కాదు, మా ఊరు మెట్ట ఏదో అంటారు కాదు,
కరువు పని అంటారు, అదే చెరువు పని అంటారు కొందరు, కరువు పని అంటారు.
చెరువు పని. అయితే కిందన గమేనేసేది వంశీ, దాని మీద కూర్చొని 12, 11 అయిందనుకో ఇంటికి వచ్చేవచ్చు.
వెళ్ళిపోవడమే.
వారంకి 700, 700, ఒక్కొక్కరు 1400 సంపాదించుకుంటున్నారు.
రోజుకు 100 రూపాయలు,
ఒక్కొక్కరు 1400 ఊరు లెక్క, ఊరిని బట్టి పడతాయి ఆ డబ్బులు.
రోజుకు 100 రూపాయలే.
నా పేరు ఎక్కించుకొని వెళ్ళిపోతాను.
ఉపాధి కార్డు ఒకటి చేసి లాసుకి.
ఉంది మా అమ్మది ఉంది, అందులో జాయిన్ అయిపోతాను.
ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా డైలీ మాట్లాడే వీడియోస్ కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కువ మాట్లాడమని ఫీల్ అవ్వద్దు, ఎందుకనంటే చిన్న చిన్న అప్డేట్స్ చెప్పాలంటే మాట్లాడాల్సి వస్తుంది. వ్లాగ్స్ చేయాలనంటే కొంచెం అవ్వట్లేదు కాబట్టి అప్పుడప్పుడు ఇలా మాట్లాడుతున్నాం.
ఇంకోటి ఏంటంటే ఇంట్లోని వాయిస్ గట్టిగా మాట్లాడడం అవ్వట్లేదు అనమాట. సో అందుకనే వినిపించదు మీకు.
అసూకి ఇక్కడ కూడా మాటలు రావట్లేదు
కిందది అలవాటు అయిపోయి ఎక్కడ కూడా రావట్లేదు అనమాట.
అదనమాట.
ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. Thanks for watching.
అదనమాట. Thanks for watching. Bye bye. Thanks for watching. Bye bye. ఏటి చెప్పాలి?
Bye bye.
Bye bye.
ఏంటి చెప్పు ఇంకోసారి చెప్పు.
ఏటి చెప్పాలి?
Thanks for watching, bye bye. ఏంటి చెప్పు, చెప్పు, అలా చెప్పు, ఇందాక అలా చెప్పు.
అంతే. నేను అడిగి చెప్పను Vamsee, చెప్పను.
చెప్పు ఇప్పుడు
బాయ్ చెప్పు.
చెప్పు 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 ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఒకసారి చెప్పు.
కిందనుంది. ఇప్పుడు ఒకసారి చెప్పు.
చెప్పు అసలు ఓవర్ యాక్షన్ చేయకు.
చెప్పు, అసలు ఓవరాక్షన్ చేయకు.
చెప్పు.
చెప్పు.
Final last.
Finally last.